హాయ్ అండి, టుడే కిచెన్ ప్లాట్ఫారం అయితే వేస్తున్నాం. ప్లాట్ఫారం ముందు రాళ్ళు అయితే కోసం పక్కన పెట్టుకున్నామండి ముందు రోజు. ఇంకో ఇవాళ ఈ ప్లాట్ఫారం Walls అయితే వేద్దామని వచ్చాం. కటింగ్ అయిపోయింది. ఇక్కడైతే మాల్ కూడా చదివేసాడు మా వాడు. రాళ్ళు పెట్టేసాం, ఒక రాయి అయితే పెట్టేసాం, రెండో రాయి అయితే వండేస్తున్నాం. ఫిక్సింగ్ అయితే ఎలా అయిపోయింది, గ్రానైట్ ఫిక్సింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా Walls అయితే ఉన్నాయి, Walls వేయాలి. ఇంకో మా వాడు Walls వేస్తున్నాడు. చూస్తారు కదా, ఫిక్సింగ్ అయింది అయితే ఎలా అయితే వచ్చింది. ఆ రాళ్ళు ఎందుకు వేసానంటే కూడా Walls వేయడం వల్ల మాలు దిక్కకుండా ఆ రాయి పెట్టి ఫేకిక్కేసాను. ఇంకా రాళ్ళు అయితే పక్క దిగడం గట్టా ఉండదు కిందకి. కాఫీ కప్స్ 1 by 1 అయితే వచ్చిందండి మోడల్ ఇది. మా వాడు Walls వేస్తున్నాడు. నేనైతే ఈ బలంలో చూసారండి, బలలో గ్రానైట్ బలలో ఇవైతే వేస్తున్నాం. దీనికైతే పీవీసీ డోర్స్ అయితే వస్తాయి, కబోర్డ్స్, లైట్స్, టీవీ రాయి కూడా వేయాలి. ఇంకో ఇదొక కబోర్డు, కిటికీ రాళ్ళు, మొత్తం కిటికీ రాళ్ళు అన్నీ వేయాలి. బాటాలు వేయకముందు అయితే ఎలా ఉన్నాయి చూడండి, మొత్తం ఇవన్నీ వేయాలి. మా వాడు Walls అయితే వేస్తాడు. ఇంకా కొంచెం పెండింగ్ అయితే ఉంది. రాళ్ళు వేయాలని చెప్పాం కదండి, చూడండి నేనైతే రాళ్ళు కూడా వేస్తాను. వేసిన తర్వాత లుక్ అయితే ఎలా వచ్చింది, 11.5 వచ్చిందండి వెడల్పు, పొడవేమో 38. మొత్తం అన్ని రాళ్ళు వేసేసిన తర్వాత అయితే ఎలా ఉంది అవుట్లుక్. ఇది ఇప్పుడే కడిగాం, అందుకే నీట్గా ఆనుతుంది. అవి అయితే కడిగేసిన తర్వాత మచ్చలు ఉంటాయి కదండి, అందుకని చెప్పి ఇంత నీట్గా ఆనట్లేదు. బయట వర్షం కూడా అయితే ఫుల్గా ఉంది, అందుకే బేగ అయితే ఆరలేదు. టీవీ రాయి అని చెప్పాం కదండి, టీవీ రాయి కూడా అంటించాము, దానికైతే పాలిష్ కొట్టాలి. ఇంకా కిచెన్ Walls మా వాడికి అడుగుతున్నాడు, నా పని అయిపోయింది, చేతిలో పని, హెల్ప్ చేద్దామని వచ్చాను. నేను కూడా కొంచెం వాష్ చేశాను. ఇద్దరం అయితే వాష్ చేస్తాం కంప్లీట్గాని. నా చేతిలో పని అయిపోయింది. కడిగిన తర్వాత ఫుల్గా టైల్స్ అయితే నీట్గా కడిగేసిన తర్వాత అయితే ఇలా లుక్ వచ్చింది, అవుట్లుక్ చూడండి.
బయట వర్షం ఆగలేదు, చూస్తున్నారు కదా వీడియోలో ఎలా పడుతుందో కిటికీలోంచి. కిటికీ బాటం కూడా అంటించాము గ్రానైట్.
వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇది 1 by 1 series అండి ఇది. ఇది వుడ్ మోల్డ్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సో లుక్ అంతా ఎలా వచ్చింది.